హలో అండి, అందరికీ నమస్తే. నేను రైతులకు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు పొలాలు కొత్త దశకు వచ్చినాయండి. పంట కోసిన తర్వాత మీరు ఈ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయండి. పచ్చివాటిలో వీలంత మటుకు మీరు పచ్చివాటిలో అమ్ముకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఒక 3-4 వేలు నష్టం వస్తుంది కావచ్చు, కానీ ఎకరానికి ఈ వర్షం పడితే మళ్ళీ మరింత ఎక్కువ నష్టం వస్తుందండి. అందువల్ల నేను రైతులకు ముఖ్యంగా తెలియజేయండి మీరు పచ్చివాటిలో అమ్ముకునే ప్రయత్నం చేయండి. మీరు పచ్చివాట్లు అమ్ముకోవడం వల్ల మీరు సేఫ్ సైడ్లో ఉంటారండి. ఎందుకంటే వర్షం నుంచి ఇప్పుడు ప్రభుత్వం వర్షాలు వచ్చే పొజిషన్ అనేది, పోయినసారి కూడా వర్షం వచ్చి రైతులు చాలా నష్టపోయారండి. అందువల్ల మీరు పచ్చివాట్లే అమ్ముకోండి. ఒకవేళ ఎండబెట్టినా కూడా మీకు దాని దీనికి తేడా ఏముందంటే ఒక 4,000 మిగులుతాయండి. దానికి మళ్ళీ కైకిలు, కూలీలు, మీరు ట్రాక్టరు ఇంటికాడ వేసుకొని మళ్ళీ బస్తాలలో నింపుకుంటే అదే దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదండి. అందువల్ల రైతులు ఆలోచించి మీరు పచ్చివాట్లే కాంట చేసుకొని రైస్ మిల్లో కానీ ఐకేపీలో కానీ అమ్ముకోవాలని నేను కోరుతున్నాను రైతులను. అంతేకాకుండా మీరు పొలాలు అంతా అయిపోయిన తర్వాత కోయకాళ్ళను మీరు మంట పెడతారండి. అలా మంట పెట్టడం వల్ల పర్యావరణానికి హాని జరిగి ఎన్నో ఇబ్బందులు జరుగుతాయండి. అలా కాకుండా మీరు పచ్చి రొట్టె ఎరువులు వేసుకోండి, జీలుగులు అలుక్కోండి. ఎకరానికి ఒక సూపర్ బస్ వేసుకుంటే మీకు అది మాడి అది మురిగి పంట ఎరువు లెక్క తయారవుతుందండి. దానివల్ల మీరు పొలాలలో మంటలు పెట్టద్దని నేను రైతులను కోరుతున్నానండి. మంటలు పెట్టి కొయ్యకాలను కాల్చొద్దని రైతులను కోరుతున్నానండి. ఈ పద్ధతులు పాటించండి. మీరు మన ఈ వ్యవసాయం నుంచి మీరు బయటపడిన వాళ్ళు అవుతారండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 100 లైకులు పెట్టుకోండి. ఈ వార్త మరింత మందికి చేరుతుంది.